విశ్వాసమును బట్టి వాళ్ళు చూడండి ఎర్ర సముద్రంలో నడిచారంట, యెరికో గోడలు కూలిపోయినాయంట, రాహాబని వేశ్య వేగులు వారిని దాచిపెట్టిందంట. ఇక ఆ కిందంటాడు ఆ గ్రంథకర్త, ఇక ఏమి చెప్పుదును?
ఇక నేను గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలను వారిని గూర్చి ప్రవక్తలను గూర్చి సమయము చాలదు.
గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని గూర్చియు వివరించుటకు సమయం చాలదో. మీరు ఈ రాత్రంతా కూర్చుంటే చెప్పొచ్చు. ఈ రాత్రంతా కూర్చుంటే పరిశుద్ధ గ్రంథములో వాళ్ళు చేసిన గొప్ప కార్యాలు కేవలం దేన్ని బట్టి? మంగమ్మ చెప్పు, దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి. మంగమ్మ చెప్పమంటే మీరు అందరు చెప్పారు, మంగమ్మ చెప్పాల. స్తోత్రం చెప్పండి. దేన్ని బట్టి? విశ్వాసాన్ని బట్టి. ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలును వారిని ప్రవక్తలను గురించి వారు ఏమేం చేశారు?
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి.
విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారంట. చదువుతున్నారు మీరు? వారు విశ్వాసం ద్వారా ఏం చేశారు?
రాజ్యములను
రాజ్యాలను జయించిన వాళ్ళు చెప్పండి, ఒకళ్ళ పేరు చెప్పండి. దావీదు ఉన్నాడు కదండి, రాజ్యాలను జయించాడు ఆయన. ఓ రోజు ఎక్కడికో వెళ్ళాడు దావీదు. వెళ్ళి రాగానే వేరే దేశం వాళ్ళు వచ్చి ఇలా కుటుంబాలన్నింటినీ తీసుకొని వెళ్ళిపోయారు. దావీదు కొంతమంది వెళ్తే ఆ తర్వాత వచ్చి దేవునికి ప్రార్థన చేసుకుంటాడు, ప్రభువా ఏంటయ్యా నా పరిస్థితి ఎలా అయిపోయింది, ఇప్పుడు ఏంటి, నేను ఎటువైపు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలంటే, ఇదిగో వాళ్ళని ఈ విధంగా తరుము, నేను నీకు తోడుగా ఉంటానంటే దేవుని మీద విశ్వాసంతో తరుముతాడండి, జయాన్ని పొందుకుంటాడు దావీదు. రాజ్యాలను జయించారు ఎవరు? దావీదు విశ్వాసం ద్వారా. నీతి కార్యములు జరిగించారు. దేని ద్వారా? అర్థమవుతుందా? నీతి కార్యాలు జరిగించారు. ఎవరినన్నా చెప్పగలరా? నీతి కార్యాలు జరిగించిన వాళ్ళు ఒక పేరు చెప్పండి. దానియేలు ఏమన్నాడు? దానియేలు, మేము రాజు తినే అన్నం తినం, మేము పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నాం. నీతి కార్యాలు జరిగించడం అంటే విశ్వాసం ద్వారా. ఒక ఉదాహరణ చెప్తున్నా, మీరు కూడా చెప్పారులే మంచి పేర్లు, ఓకే వెరీ గుడ్. మేము అన్నం తినం, ఆ రాజు తినే మాంసం తినం, రాజు తినే భోజనం తినం అన్నారు. 10 రోజులు మేము తినమని చెప్పారు. ఏమయ్యా తినకపోతే మీ మొఖాలు వాడిపోతాయి, రాజు కొడతాడంటే, మేము నీతిగా ఉంటాం, 10 రోజులు ఉంటాం, కావాలంటే నువ్వు పరీక్ష చేసి చూడు, వాళ్ళకంటే మా మొఖాలు వెలిగిపోతాయి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఏమైని దానియేలు వాళ్ళ స్నేహితుల ముఖాలు ఏమైనాయి? వెలిగిపోయినాయా లేదా? దేన్ని బట్టి వాళ్ళు నిలబడ్డారు? ఎవరిని బట్టి? దేవుని బట్టి. దేవుని మీద విశ్వాసం వాళ్ళకి, దేవుని మీద విశ్వాసాన్ని బట్టి వాళ్ళు ఆ విధంగా నిలబడ్డారు, నీతి కార్యాలు జరిగించారు. మనం కూడా విశ్వాసమును బట్టి కొన్నిసార్లు కొంతమందితో సవాలు విసరొచ్చు, పందెం వేయొచ్చు. మా దేవుడు మా జీవితంలో కార్యం జరిగిస్తాడు చూడు, ఇదిగో పలాంది జరగదని అంటున్నావు కదా, దమ్ముంటే కాసుకో, మా దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడు మా జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. చెప్పగలమా? ఆ విశ్వాసం ఉందా మనలో? విశ్వాసం చాలా ప్రాముఖ్యమండి. విశ్వాసంలో దిగజారిపోతే దేవుని కార్యాలు చూడలేం. సందేహంతో ఉన్నామంటే దేవుని కార్యాలు చూడలేం. నా దేవుడు ఉన్నాడు, నడిపిస్తాడు. సవాల్, పందెం అవసరమైతే నా దేవుని కోసం. రేపుందా అవసరత, ఈరోజు సవాలు చేయి, నా దేవుడు రేపు పొద్దున నా జీవితంలో ఆ కార్యం జరిగించబోతున్నాడు. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలా సవాలు విసిరారు వాళ్ళు, నీతి కార్యాలు జరిగించారు, రాజ్యములను జయించారు, వాగ్దానాలను పొందారు. దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు దేవుని బిడ్డలకి, ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలకు వాగ్దానాలు ఇచ్చాడు. అబ్రహాంకి ఏం వాగ్దానం ఇచ్చాడు? అబ్రహాము భయపడతా ఇంట్లో బిక్కు బిక్కుమంటా ఉంటే అబ్రహాము బయటికి రా అన్నాడు. బయటకు వచ్చాడు అబ్రహాం. బయటకు వస్తే ఏంటి నీ భయం అన్నాడు. ఏముందయ్యా, బిడ్డలు ఒక బిడ్డ కావాలని ఎదురు చూస్తున్నాను, నువ్వేమో రా ఇస్తానన్నావు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఏంది ప్రభువా? ఇదిగో ఆకాశం వైపు చూడు, నక్షత్రాలు నీకు కనపడుతున్నాయా? నక్షత్రాలు ఎన్ని ఉంటాయండి? నక్షత్రాలు ఎన్ని ఉంటాయి? ఆ రోజుల్లో అంటే అది టెలిస్కోపు కనిపెట్టని రోజుల్లో మహా లెక్కేస్తే ఒక 2000 3000 కనపడతాయి. టెలిస్కోపు కనిపెట్టిన తర్వాత కొన్ని కోట్లు ఉండయని తేల్చారు. చూసుకుంటా పోతే వస్తా ఉన్నాయి నక్షత్రాలు, అన్ని నక్షత్రాలు. ఒక ఆయనకు తేల్చిన విషయం ఏంటంటే, చిట్ట చివరికి 1 2 3 4 అని లెక్కేసుకుంటా వెళ్తే, ఇక ఒక మనిషి లెక్కేసుకుంటా వెళ్తే అంటే ఇక అన్నం తినటానికి ఆగకూడదు, నిద్రపోవటానికి వెళ్ళకూడదు, బాత్రూమ్కి వెళ్ళకూడదు, ఏరే పనులేమి పట్టకుండా లెక్కేసుకుంటానే వెళ్తే 26,000 సంవత్సరాలు. ఒక మనిషి బతికేది మహా అయితే 70, 80, 100 అంటే అసలు లేదు ఇప్పుడు. నిండు ఆయుష్ అంటాం 100. నక్షత్రాలని లెక్కేయటానికి 26,000 సంవత్సరాలు పట్టిద్దంట. మీకు ఇంకో గొప్ప విషయం చెప్పమంటారా? వాటన్నిటికీ పేర్లు పెట్టాడంట ఆయన. నక్షత్రముల సంఖ్య ఆయనకి తెలుసు, నక్షత్రములకు పేర్లు పెట్టాడంట ఆయన. దేవునికి స్తోత్రం. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, వాటికన్నీయు పేరులు పెట్టుచున్నవాడని. చాలే, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నక్షత్రముల సంఖ్య ఆయనకి తెలుసు, నక్షత్రములకు అన్నిటికీ పేర్లు పెట్టాడు, వాటి పేర్లన్నీ కూడా తెలుసు అంట ఆయనకి. అబ్రహామును బయటికి పిలిచి నక్షత్రాలు చూడన్నాడు. అప్పుడు ఆయన నక్షత్రాలు చూస్తే 3000 ఏమో కనపడి ఉంటాయి లెక్కేస్తే బహుశా. ఆ నక్షత్రాల్లాగా చేస్తానంటే మహా అయితే 3000 మంది అనుకుని ఉంటాడు ఆయన. 3000 కాదు, కొన్ని కోట్లు. ఆయన సంతతి, ఆయన బిడ్డలు ఇశ్రాయేలీలు ప్రతి ఒక్కరూ నమ్మి బాప్తిజం పొంది రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఇశ్రాయేలీయుడే. దేవునికి స్తోత్రం. వాళ్ళతో సహపౌరులం అయిపోయాం మనం, ఇశ్రాయేలీలతో. అబ్రహాము సంతానం మనం. జక్కయ్యని ఏమన్నాడు? ఇతను అబ్రహాము కుమారుడే, ఎందుకంటే ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. రక్షణ పొందుకున్న వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు సహపౌరులు. మన అందరం ఇప్పుడు ఎవరు బిడ్డలమో తెలుసా? అబ్రహాము బిడ్డలం. నువ్వు నేను మనం ఇప్పుడు ఒకవేళ కన్ను మూస్తే అబ్రహాము రొమ్మును అనుకుంటాం వెళ్ళి. ఎక్కడ అనుకుంటాం? ఎక్కడ? ఇప్పుడు మనం కన్ను మూస్తే ఎక్కడ అనుకుంటాం? బాప్తిజం లేని వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏం కుదరదు, ఆ పప్పులు ఏం కుదరవు. బాప్తిజం తీసుకొని నమ్మి బాప్తిజం పొంది మారు మనసు పొందిన వాళ్ళు మాత్రమే, ఆ విధంగా రక్షించబడిన వాళ్ళు మాత్రమే ఇక్కడ కన్ను మూస్తే అబ్రహాము రొమ్మున కన్ను తెరుస్తారంట. అవి ఎంత గొప్ప ధన్యత. ఆయన చూస్తాం, అబ్రహామును చూస్తాం మనం. ఎంత గొప్ప ధన్యత. మనందరం అబ్రహాము సంతానం అయిపోయాం. దేవునికి స్తోత్రం. అబ్రహాంకి ఏం చెప్పాడు? వాగ్దానం ఇచ్చాడు దేవుడు, ఇదిగో నక్షత్రాల్లాగా నీ యొక్క సంతానాన్ని చేస్తా. విశ్వాసంతో ఉన్నాడు అబ్రహాం. ఎక్కడుండాం? ఇది ఎక్కడుండి మాట చూసాం? 33వ వచనంలో కదా. వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించారు, నీతి కార్యములను జరిగించారు, వాగ్దానాలను పొందారు, సింహపు నోళ్లను. ఎవరు సింహం నోళ్లను మూసింది? ఎవరు? ఎస్, దేవునికి స్తోత్రం.
దానియేలు సింహపు నోలను మూశాడు. దేని ద్వారా? విశ్వాసం. ఓన్లీ విశ్వాసం, దేవుని మీద విశ్వాసం. నిన్ను దేశకెళ్ళి సింహ బోనులో పడేస్తామంటే దానియేలు ఓకే వేయమన్నాడు. ఎందుకు? నా దేవుడు ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు. ఆ విశ్వాసం. సింహపు నోళ్లను మూశారు. అగ్ని బలములను ఎవరు చల్లార్చింది?
అగ్ని బలమును చల్లార్చిరి.
షడ్రక్ మేషక్ అబేద్నెగో.
షడ్రక్ మేషాకు అబేద్నెగో
రైట్. అగ్ని బలములను చల్లార్చారు, ఖడ్గధారను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు.
ఖడ్గధారను తప్పించుకుని బలహీనులుగా ఉండి బలపరచబడి
బలహీనులుగా ఉండి. రూతు బలహీనురాలు, భర్త లేడు, భర్త చనిపోయాడు, ఇంటి పెద్ద దిక్కు చనిపోయాడు, భర్త చనిపోయాడు, నా అనేవాళ్ళు లేరు, బలహీనురాలు. ఓర్పు అయితే నేను వెళ్ళిపోతానని వెళ్ళిపోయింది. రూత్ అయితే ఏం చేసింది? అత్త నీతోనే నేను వస్తా, నీ దేవుడే నా దేవుడు. ఎవరు తీసుకుంటారండి ఆ తీర్మానాలు? దేవుని కొరకు అలా తీర్మానాలు తీసుకొని అందరి వల్ల కాదు, అందరు నిలబడలేరు, అందరి వల్ల అయ్యే పని కాదు అది. కొంతమందికి ఆ గట్స్ ఉంటాయి, ఆ పవర్ ఉంటుంది, దేవుని కొరకు నేను నిలబడాలా. రూతుము నిలబడింది. వెళ్ళిపోవచ్చు రూతు, కానీ అంటే ఒకవేళ వాళ్ళ అత్త చేసినటువంటి ప్రార్థన బాగా ఇనుంటది, వాళ్ళ అత్త దేవుని మీద విశ్వాసం ఉంచింది, అది బాగా చూసి ఉంటుంది. అత్తమ్మ నీతోనే వస్తానని చెప్పింది. దేవునికి స్తోత్రం. బలహీనులు బలపరచబడ్డారు. ఇందాక చక్రి చెప్పాడు, యోబు బలపరచబడ్డాడు. బలహీనుడు వెళ్ళిపోయి బూడిదలో కూర్చున్నాడు, గోక్కుంట కూర్చున్నాడు బూడిదలో. అయినా విశ్వాసంలో స్నేహితులు వచ్చి ఎంతగా మాట్లాడుతున్నా, భార్య వచ్చి దూషించిన, ఇరుగు పొరుగు వారు ఎన్ని మాటలు అన్నారో అవి ఇంకా రాయబడలేదు. కానీ అయినా కూడా యోబు అలాగే విశ్వాసంతో ఉన్నాడండి. దేవునికి స్తోత్రం. నా దేవుడే ఇచ్చాడు, నా దేవుడే తీసుకున్నాడు, నా దేవునికే మహిమ. హల్లెలూయా. అగ్ని బాణములను చల్లార్చారు, ఖడ్గధారను తప్పించుకున్నారు, బలహీనుల గుండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలులైరి.
యుద్ధములో పరాక్రమశాలులై అన్యుల సేనలను పారదోలిరి.
చదవండి, అన్యుల సేనలను
స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరల పొందిరి.
స్త్రీలు మృతులైన తమ వారిని, వారు చచ్చిపోతే వారిని పొందుకున్నారంట విశ్వాసంతో. షూనేమీరాలు ఏం చేసింది అంటే, మీకు గుర్తు చేస్తున్నా, ఊరక వాళ్ళని మీకు గుర్తు చేస్తున్నా, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అన్నమాట.
షూనేమీయురాలు ఏం చేసింది? బిడ్డ చచ్చిపోతే దైవజనుడి దగ్గరికి వెళ్ళిపోయింది ముందు. అయ్యా నువ్వు ఇచ్చిన బిడ్డ చనిపోయాడు. ఇప్పుడు చనిపోతే బిడ్డను ఎక్కడికి తీసుకెళ్ళాలా? పూడ్చటానికి తీసుకెళ్ళాలా? కానీ దైవజనుడి దగ్గరికి వెళ్ళింది అంటే ఆమెలో ఏముంది? విశ్వాసం. దేవుడు చేస్తాడు అనే విశ్వాసం తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలీషా ప్రార్థన చేయగా ఆ బిడ్డ లేచాడు. దేవునికి స్తోత్రం. ఏమండి, అలా ఎన్ని అద్భుతాలండి విశ్వాసం ద్వారా, ఎన్ని అద్భుతాలు చూశారండి. విశ్వాసులు అని పేరు చెప్పుకున్న మనకే విశ్వాసం ఉండట్లేదు, కానీ వాళ్ళు ఎన్ని గొప్ప కార్యాలు చేశారో చూడండి. శ్రేష్టమైన పునరుద్ధానం పొందకోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. ఈ మాటలు చాలా అర్థవంతమైనటువంటి మాటలు. ఒకవేళ మేము చచ్చిపోయినా పర్లేదని దాని అర్థం, మాకు పునరుద్ధానం ఉందని. రాళ్ళు తీసుకున్నారు, రాళ్ళతో కొడతానికి. కొట్టినా మేము నిలబడతాం, మేము చచ్చిపోయినా పర్వాలేదు మమ్మల్ని కొట్టండి అని. ఓ స్టెఫను రాళ్లతో కొడతంటే నాకు పునరుద్ధానం ఉంది, నేను రేపు పొద్దున్న లెగుస్తా, తండ్రి దగ్గర ఉంటా, నేను కొట్టండి, నన్ను చంపినా పర్వాలేదని రాళ్లతో కొట్టినా కూడా విశ్వాసంతో మాట్లాడాడు స్టెఫను. దేవునికి స్తోత్రం. అదండి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములు అంటే చెరసాల, జైలు, ఆ తర్వాత 37 రాళ్లతో కొట్టబడ్డారు.
కొరడా దెబ్బలను మరి బంధకములను ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి.
ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి శిష్యులు అనుభవించారండి. ఇవన్నీ కూడా వాళ్ళ విశ్వాసాన్ని బట్టి వాళ్ళు శిష్యులు రంపాలతో కొయ్యబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, జైళ్ళల్లో పెట్టబడ్డారు, నానా నానా బాధలు పడ్డారు. ఇవన్నీ ఎందుకు పడ్డారంటే ఒకటే విశ్వాసం. ఏందంట? దేన్ని బట్టి? మనం నిలబడలేం, మన వల్ల కాదు. నిలబడినటువంటి వాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ విశ్వాసంలో నిలబడిన వాడు ధన్యుడు. నా యేసయ్య నా జీవితంలో కార్యాలు జరిగిస్తాడని విశ్వాసంతో నిలబడినటువంటి వాళ్ళు ధన్యులండి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయుండి శ్రమపడి హింస పొందుతూ అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించి అట్టివారికి లోకము.
అడవులలోను కొండల మీదను గుహల్లోను సొరంగములోను తిరుగులాడుచూ సంచరించిరి. అట్టి వారికి ఈ లోకం యోగ్యమైంది కాదు.
దేవునికి స్తోత్రం చెప్పండి. చివరిగా చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే విశ్వాసంతో ఉంటారో వాళ్ళకి ఈ లోకముతో పని ఉండదు. ఈ లోకంతో పని ఉండదు. ఒకవేళ ఉన్నా, ఒకవేళ వచ్చినా, ఒకవేళ రాకపోయినా, ఏది ఏమైనా విశ్వాసంతో ఉన్న వాళ్ళకి దేవుని మీదే గురి ఉంటుంది, కానీ ఈ లోకం మీద గురి ఉండదు. ఈ లోకం వైపు చూడరు. అది చెప్తుంది.